విశ్రాంతి తీసుకొని గురువుగారు మరలా చర్చను కొనసాగించారు. నాయన, మీరు అనుకున్నట్లుగా దైవం లేదు అనే వారి యొక్క మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అసలు అటువంటి వారితో వాదించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎవరి నమ్మకం వారిది, కానీ ఆ నమ్మకం ప్రకారమే కర్మలు ఆచరిస్తారు, ఆ కర్మ ఫలాలను అనుభవిస్తారు. ఈ జన్మలో చేసిన కర్మ మరు జన్మకి అనుభవించవచ్చు అని అందరూ అనుకుంటారు. కానీ ఈ కలియుగంలో ఈ జన్మలో చేసిన కర్మలు ఈ జన్మలోనే అనుభవిస్తారు అనేటువంటి ఒక జ్ఞానాన్ని మన యోగ శాస్త్రజ్ఞులు తెలియజేస్తూ ఉన్నారు. సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. నాటి కర్మ ఆనాడే మరునాడే అనుభవించి తీరాల్సింది అంతే అని కర్మ సిద్ధాంతం చెబుతుంది. ఎంతోమంది జ్ఞానులు, ఎంతోమంది గురువులు అనేక ఉపదేశాలు చేస్తున్నారు, అన్నీ చెబుతున్నారు, శాస్త్రీయంగా కూడా చెబుతున్నారు. మానవుల మార్పు కోసమే ఇవన్నీ చెబుతున్నారటువంటి విషయాన్ని అందరూ గ్రహించాలి. అయితే విన్న తర్వాత అందరూ కూడా చాలా చక్కగా చెప్పారు, చాలా బాగా చెప్పారు, అద్భుతంగా ఉంది, ఎంత పెద్ద జ్ఞానం అని అవి తమకెందుకులే, అవి చెప్పేటప్పుడు వినడం మాత్రమే, ఇన్నంతవరకు అక్కడ ఉండడం ఆనందించడమే అని అనుకుంటారు. ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేసి ఇంటికి రాగానే మళ్ళీ వారి వారి కర్మల్లో వారు లీనమైపోతూ ఉంటారు. ఇంకా మీరు అటువంటి వారు మీతో వాదనకు వస్తే వాదించొద్దు. ఎటువంటి పరిస్థితుల్లో వారిని దగ్గరకు కూడా వెళ్ళొద్దండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. కర్మలు చేయడమే మన యొక్క ధర్మం, ప్రతిఫలాలు అనేది భగవంతుడు చూసుకుంటాడు అని పరమాత్మ చెప్పబడి ఉన్నాడు. గుణనిధి పైకి లేచి, గురువుగారు, నేను ఒకచోట ఈ ప్రసంగాన్ని తెలియజేస్తూ ఉంటే ఒక అతను లేచి ఆనందో బ్రహ్మ అనే విషయాన్ని అడిగాడు. ఆనందమే బ్రహ్మ అయినప్పుడు ఆ ఆనందం ఎలా వస్తుందో తెలియజేయండి అని అడిగాడు. అందుకు మేము ఆనందంగా ఉండడం అనేది ఒక భావన. ఆ భావన ఎప్పుడు లభిస్తుంది అంటే కష్టాలను సైతం సుఖాలుగా భావించి, కర్తవ్యంగా భావించి, దానిని ఒక బాధ్యతగా భావించి, బాధలు, దుఃఖాలు, సమస్యలు ఇవన్నీ కూడా మన జీవితంలో వచ్చే పోయే ఆలోచన లాంటివని వదిలిపెట్టి ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని ప్రస్తుతంలో ఆనందంగా జీవించడమే ఆనందో బ్రహ్మ అని చెప్పారు అని అన్నాడు గుణనిధి. అప్పుడు గురువు ఇలా చెప్పాడు, నాయన, ఈ ఆనందో బ్రహ్మ అనే దాన్ని అనేక మంది అనేక రీతిలో ఆనందిస్తూ ఉంటారు. ఆనందంతో ఆనందించడం వేరు, సకర్మలు చేసి ఆనందించడం వేరు, భక్తిపూర్వకంగా భగవంతుడిని సేవించి ఆనందించడం అది ఒక వేరు. ఈ బ్రహ్మానందం అంటే వీటిని నిజమైన ఆనందంగా భావించాలి. కొందరు సోమరిపోతులు సోమరితనంగా ఉండడం కూడా ఆనందం అనుకుంటారు. కొందరు మద్యం సేవించేవారు అది సేవిస్తూ ఇదే ఆనందం మనకు అని అనుకుంటారు. ఇలా లోకలో అనేక మంది విభిన్నమైనటువంటి ఆలోచనలతో ఆనందాన్ని అనుభవిస్తున్నాం అనుకుంటారు. కానీ అది చివరకు కష్టాల దారికి తీస్తుందని చెడు కర్మలకు అనుభవించాలని ఆలోచించేవారు తక్కువ. ఉదాహరణగా మీకు ఒక చిన్న కథ చెప్తాను. చంద్రపురి అనే గ్రామంలో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వారికి పెళ్ళి వేరే కాపురం పెట్టుకొని జీవిస్తూ ఉన్నారు. వారిది పేద కుటుంబం కావడంతో భార్య అతనికి ఎప్పుడు కూడా సంపాదించే ఉపాయం చెబుతూ ఉండేది. ఒకడు కట్టెలు కొట్టుకొని అమ్ముకొని జీవించి వచ్చిన దాంతో భార్యను పోషిస్తూ కొంతకాలం జీవిస్తూ వచ్చాడు. ఆ ఊరికి అనుకోకుండా ఒక యోగి అక్కడికి వెళ్ళాడు. ఆయన యోగశాస్త్రం తెలియజేస్తూ, జ్ఞానాన్ని తెలియజేస్తూ, సంతోషంగా ఉండడమే మానవ జీవిత లక్ష్యం, ఆనందంగా ఉండండి, ఆనందంగా జీవించండి, అన్ని కార్యక్రమాలను మీలో ఆనందంతో అనుభవించండి అని చెప్పాడు. ఈ ప్రబుద్ధుడు అది వినేసి నేరుగా ఇంటికి వచ్చి పడుకున్నాడు. భార్య అన్నం పెడితే భోంచేశాడు, తినేసి నిద్రపోయాడు. ఉదయం లేవగానే కట్టెలు కొట్టడానికి అడవికి పోలేదు. ఏమండి, కట్టెలు పోయి కొట్టి ఏదో ఒక రకంగా సంపాదించండి, మనకు ఆహార పదార్థాలు తక్కువగా ఉన్న ఇంటిలో అని అడిగింది. దాంతో సర్దుకోవే అని చెప్పి గట్టిగా అన్నాడు. ఎందుకు అలా ఉన్నారు అంటే, నేను ఆనందాన్ని అనుభవిస్తున్నాను, ఆనందో బ్రహ్మ అని గురువు నాకు చెప్పారు అని చెప్పి అన్నాడు. తర్వాత ఊర్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్నేహితులతో పిచ్చాపాటి చేసి మరలా ఇంటికి వచ్చాడు. ఉన్న సరుకులతో భార్య అన్నం వండి పెట్టింది, ఆహార పదార్థాలు వండి పెట్టింది, అన్ని కూరలు చేసి పెట్టింది, అన్ని తిన్నాడు సుష్టిగా. మళ్ళీ మంచం మీద పడుకుని ఆనందంగా ఉన్నాడు. ఇప్పుడు భార్య, ఏమండి, ఇంటిలో అన్ని సరుకులు అయిపోయాయి, రేపు తెస్తే కానీ వంట చేయలేము అని అంది. సరేలే, అలాగేలే, ఆనందో బ్రహ్మ అన్నప్పుడు బ్రహ్మదేవుడు మనకు అన్ని సమకూరుస్తాడులే, మనకు ఆనందాన్ని ఇవ్వకుంటే ఆయన బ్రహ్మదేనికి అని అన్నాడు. బ్రహ్మదేవుడు ఆనందాన్ని ఇస్తున్నాడని గురువుగారు చెప్పారు. ఆనందో బ్రహ్మ అంటే అర్థమేమి? బ్రహ్మ తాను మనకు సమకూరిస్తే మనం ఆనందంగా ఉంటాం అని అన్నాడు. ఇప్పుడు భార్య, అట్లా కాదండి, నిత్యకర్మను వదిలిపెట్టకూడదు, మీ యొక్క జీవిత ధర్మాన్ని విడిచిపెట్టకుండా వెళ్ళండి అని అనుకుంటుంది. కానీ వినడు. ఏదో ఉన్న కొద్దిపాటి చద్యాన్నం మీద తినేసి మరలా స్నేహితులతో పిచ్చాపాటికి పోయేసి వచ్చాడు. ఆ పొద్దుపోయి చాలా ఆకలి మీద వచ్చాడు. ఎంత ఆకలిగా ఉందంటే అంత భయంకరమైన ఆకలి వేస్తూ ఉంది. భార్యను పిలిచి ఏమో ఆ అన్నం వడ్డించు అన్నాడు. ఆ భార్య అన్ని వంట పాత్రలు అన్ని తెచ్చిపెట్టి భోంచేయండి అంది. ఆకలి మీద ఉన్నాడు. ముందు అన్నం వండే మీద ఉన్నటువంటి ప్లేట్ తీశాడు. తీయగానే ఇక్కడ అన్నము లేదు, ఏము లేదు, ఖాళీగా ఉంది. తర్వాత కూరలాగా ఇలా అన్నిట్లో తట్టలు మూతలు తీసి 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 చూస్తే అన్నీ ఖాళీగా ఉంది. ఇదేమిటి ఆకలిగా ఉంటే ఇలా చేసావు అని అడిగాడు. ఆనందో బ్రహ్మ కావాలన్నారు కదా, అదే ఆనందో బ్రహ్మ అన్నిట్లో తిన్నామనుకుని అన్ని వేసుకొని ఒట్టి చేయబెట్టి అన్నంలో చేయబెట్టి ఆనందో బ్రహ్మ, కూరలు ఆనందో బ్రహ్మ వేసుకొని తినండి అని ఆ భార్య. ఆ భార్య చతురత్యానికి అతను చకితుడైపోయాడు. అతనికి అర్థమైంది, కష్టపడంది మనం ఏమీ సుఖించలేము, కష్టంలోనే ఆనందం వెతుక్కోవాలి అనేటువంటి ఆలోచన వచ్చి ఆ తర్వాత యథావిధిగా తన కర్మలు ప్రారంభించాడు. ఇలా ఉంటుంది పరిస్థితి నాయన అని చెప్పాడు సత్యనిష్ఠుడు.